నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Quantum Valley మన ఆంధ్ర రాష్ట్రంతో మొదలయ్యి దేశవ్యాప్తంగా Quantum Valley అనేది పెద్ద చర్చకే తావునిచ్చిందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అసలు ఈ విషయం ఏంది, Quantum Valley అంటే ఏంది, ఈ మొత్తం వ్యవహారం తెలుసుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. మనతో పాటు ఇవాళ షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
డెబ్బై పదులు వయసు అండి బాబు గారు. అంటే nara lokesh గారు బాబు గారు కాంబినేషనా, కేవలం బాబు గారి వ్యవహార శైలి లేకుండా అంటే ఆయన ఇంబెడ్, ఆయన మెదడు, ఆయన విజను, ఈ రకంలోనే Quantum Valley పుట్టిందో లేదో నాకు తెలియదు. కానీ మొత్తం ఓవరాల్గా అండి వ్యవహారం వచ్చి కొత్తగా Quantum Valley అనేది లేటెస్ట్గా వింటున్నాం. అంతకుముందు రోబోటిక్స్ కొన్ని వారాలు నెలల గ్యాప్లోనే, అంతకు మునుపు మెషిన్ లెర్నింగ్ అంటున్నారు, అంతకుముందు ఏఐ లెర్నింగ్ అని, ఏఐ వచ్చేసిందని చెప్పి ఏఐ టెక్నాలజీ అని, ఇటువంటి రకరకాలు వింటానే ఉన్నాం. ముఖ్యంగా ఈ పదాలన్నీ ఎక్కడ వింటున్నామంటే మన ఆంధ్ర రాష్ట్రం సీఎం అయినటువంటి బాబు గారి నోటి నుండి వింటా ఉన్నాం. ముఖ్యంగా ఆఖరికి మహానాడులో పార్టీ మీటింగ్లు, పార్టీ సభల్లో కూడా ఆయన Quantum Valley గురించి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. అసలు ఈ Quantum Valley అంటే ఏంది అసలు?
ఇందాక మీరు ప్రస్తావించినట్టు ప్రశ్నలో భాగంగా చాలా పదాలు చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, క్లౌడ్ కంప్యూటింగ్ అని, రోబోటిక్స్ అని, డేటా సెంటర్స్ అని, లేకపోతే ఈ మధ్య కాలంలో మీరు ఇంతకుముందు అంటే ఒక one decade back Silicon Valley అనే పదాలు, ఇవన్నీ విన్న తర్వాత ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సిఐఐ సదస్సుకు వెళ్ళిన, మహానాడు మీటింగ్లో ఉన్న, లేకపోతే దావోస్ పర్యటనకు వెళ్ళినా, లేకపోతే బిల్ గేట్స్ లాంటి వ్యవస్థ మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులతో మాట్లాడినా, ఎక్కడికి పోయినా కూడా Quantum Valley Quantum Valley అనే పదం ఎక్కువగా వాడుతున్నారు.
Machine learning. ఓకే
అసలు Quantum Valley అంటే ఏంది? దానికంటే ముందు సిలికాన్ వ్యాలీ. మన దేశంలో సిలికాన్ వ్యాలీ ప్లేస్ ఎక్కడ, ఏంటి? సిలికాన్ వ్యాలీ అంటే బెంగళూరు అంటారు, ఎందుకంటే IT నగరము అని చెప్పేసి.
okay
మన దేశంలోనే IT imports and exports ఎక్కువగా జరిగేది బెంగళూరు నగరం నుంచి అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు సిలికాన్ వ్యాలీ నుంచి ఒక అడుగు ముందుకేసి మరి Quantum Valley అంటున్నారు. మరి Quantum Valley అనే పదం, మనం క్వాంటమ్ అనే పదానికి ఆల్రెడీ పదో తరగతి పిల్లాన్ని అడిగినా, తొమ్మిదో తరగతి పిల్లాన్ని అడిగినా, ఎనిమిదో తరగతి పిల్లాన్ని అడిగినా కూడా తెలుస్తుంది. క్వాంటమ్ అంటే నథింగ్ బట్ ఒక స్మాలెస్ట్ యూనిట్.
ఓకే
అంటే క్వాంటమ్ ఫిజిక్స్, భౌతిక శాస్త్రంలో ఫిజిక్స్లో క్వాంటమ్ అనే పదం మనం వాడుతూ ఉంటాం. మరి Quantum Valley మరి ఇది టెక్నాలజీకి రిలేటెడ్గా ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చర్చించుకున్నట్లయితే, మనం మాట్లాడుకున్నట్లయితే, మామూలుగా ల్యాప్టాప్ సిస్టంలో దీనికంటే ముందు ఒక ల్యా బంతి ఉంటుందండి. ఆ బంతిని విసిరితే ఎగ్జాక్ట్గా రిటర్న్ రావడం అనేది ఒక దారి, అది ఏదో ఒక దారి అయితే వెళ్తుంది ఒక దారిలో.
okay
దీన్ని క్లాసికల్ ఫిజిక్స్ అంటారు. విద్యుత్తులో చిన్న చిన్న ఫోటాన్ల యొక్క సముదాయమే కదా విద్యుత్ అనేది.
అవును.
మరి మనం దాంట్లో చూస్తామా? స్మాలెస్ట్ యూనిట్గా ఉంటుంది విద్యుత్తులో. మరి ఆ ఫోటాన్లు అట్ ఏ టైం ఇప్పుడు ఒక విద్యుత్ మనం ప్రసరించినప్పుడు అది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, అంటే రెండు చోట్ల ఒకే పని చేయగలుగుతూ ఉంది ఎలక్ట్రాన్ అనేది. మరి దీన్ని ఏమంటారంటే సూపర్ పొజిషను అంటారు.
దీన్ని. ఇప్పుడు బంతిని విసిరి అది ఒక మార్గంలో వచ్చినప్పుడు దాన్ని క్లాసికల్ ఫిజిక్స్ అంటున్నాము, దీన్ని ఫిజిక్స్ అంటున్నాము. ఇప్పుడు ఎలక్ట్రాన్ అనేది ఒక లైట్ వెలిగినప్పుడు అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. అట్ ఏ టైం రెండు పనులు చేయగలదు ఎలక్ట్రాన్ అనేది, ఫోటాన్ అనేది.
ఓకే.
మరి అలాంటప్పుడు దీన్ని సూపర్ పొజిషన్ అంటున్నాము. మరి ఇప్పుడు టెక్నాలజీ పరంగా మనం వచ్చినట్లయితే ఇప్పుడు ల్యాప్టాప్లు, ల్యాప్టాప్కి ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధం ఏంది, అసలు ఈ టెక్నాలజీ ఈ పదానికి సంబంధం ఏంది అని అంటే
నేను దీనిపైన ఒక ప్రధానమైన డౌట్ అండి. ఈ Quantum Valley గురించి లేదా క్వాంటమ్ కంప్యూటర్స్ గురించి, క్వాంటమ్ కంప్యూటింగ్ అని రకరకాల టెర్మినాలజీ అది గూగుల్లో యూట్యూబ్ సెర్చ్ చేసినప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే, క్వాంటమ్ కంప్యూటరు అదేవిధంగా ఓల్డ్ కంప్యూటర్స్ ఏవైతే ఇప్పుడు ల్యాప్టాప్లు మీరు చెప్పేటి మనం వాడుతున్నామో దీంతో పోలిస్తే ఇదేదో సూపర్ ఫాస్ట్ అంటున్నారు. మనం ఇప్పుడు who is the chief minister of Andhra Pradesh అని మనం టైప్ చేస్తాం కంప్యూటర్లో, ఇమ్మీడియట్గా మన డిస్ప్లే అవుతుంది చంద్రబాబు గారు అని పేరు వస్తుంది. లేదా పలానా క్వశ్చన్ అడిగితే ఈ కంప్యూటర్ ఇమ్మీడియట్గా ఇస్తుంది. దీని ప్రత్యేకత ఏంది అంతగా ఇప్పుడు?
అక్కడికే వస్తున్నా. ఇప్పుడు క్లాసికల్ ఫిజిక్స్ నుంచి సూపర్ పొజిషన్కి వచ్చినాం, ఇప్పుడు ల్యాప్టాప్కి వచ్చినాం టాపిక్.
Okay
ఈ ల్యాప్టాప్లో మామూలుగా ఒకసారి మనం సెర్చ్ చేస్తే ఒక పని చేయగలుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ల్యాప్టాప్లో ఉన్నటువంటి ప్రోగ్రామింగ్ అయినా దేని మీద నడుస్తుంది? బైనరీ కోడ్స్ తెలిసినదే కదా, zero మరియు వన్ అంటే సున్నా మరియు ఒకటి మీద డిజిట్స్లో బ్యాక్ ఎండ్లో రన్ అయ్యేటువంటి ప్రోగ్రామ్ ఇది.
yes one
మరి ఈ ఒక్కసారి కంప్యూటర్లో అది ఇప్పుడు zero one zero one zero one అనేది సిక్స్ సిరీస్లో ఉంది.
okay
మరి ఈ సిక్స్ సిరీస్లో ఉండేది ఈ జీరో మరియు ఒకటి అనేది ఏదో ఒక దాంట్లో అయితే రూపంలో ఉంటుంది కదా, ఎయిదర్ జీరోగా అయినా ఉంటుంది, ఎయిదర్ వన్గా అయినా ఉంటుంది. So this is the called super position అంటారు.
okay
ఇప్పుడు ఇదే క్వాంటమ్ కంప్యూటింగ్లో ఏంటంటే క్యూ బిట్స్ అంటారు. ఇప్పుడు ల్యాప్టాప్లో బిట్స్ అంటున్నాం, క్వాంటమ్ కంప్యూటర్ వచ్చేదలికే క్యూ బిట్స్ అంటారు.
okay
మరి ఈ క్యూబిట్స్ అంటే మామూలుగా ఇప్పుడు ఎలక్ట్రాను ఫోటాను మనం ఏ విధంగా అయితే అట్ ఏ టైం ఇన్ని పనులు చేయ అంటే రెండు సార్లు మనకు కనిపిస్తుందని చెప్తా ఉన్నామో, ఒకసారి నువ్వు సెర్చ్ ఇంజిన్లోకి వెళ్ళి అంటే మామూలుగా సెర్చ్ చేస్తే కొన్ని లక్షల గణనలు చేయగలుగుతుంది జీరో మరియు ఒకటి అనేది.
ఓకే
మామూలుగా ఒక మనిషి ఒకసారి చేసే పనిని దానిని అనేది మనం చెప్పాము. మరి అదే జీరో మరియు వన్ అనేది అట్లా కొన్ని క్యూబిట్స్, బిట్స్ అంటే ఏంది, జీరో మరియు వన్గా ఉంటుంది.
okay
qubits అంటే కొన్ని లక్షలు కొన్ని కోట్లలో ఈ జీరో మరియు వన్ అనేది గణనలు చేయగలుగుతుంది. దీనినే క్వాంటమ్ కంప్యూటింగ్ అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాకన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం ఎవరని, గూగుల్లోకి వెళితే మొత్తం అంతా ఏవేవో లింకులు వస్తాయి, ఎవరి ఇండివిజువల్ పేజ్కి సంబంధించి అన్ని లింకులు వస్తుంది.
ఓకే
ఒక అంటే ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఏమవుతుందంటే at a time Chandrababu Naidu గారు ఎప్పటి నుంచి సీఎం అయ్యారు, ఎన్ని పర్యాయాలు గెలిచారు, తర్వాత ఏమేమి అభివృద్ధి పనులు చేశారు, తర్వాత ఎప్పుడు ఏమి చేస్తే అతను ఫోర్కాస్టింగ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఫైల్స్ క్లియరెన్స్కి పెట్టారు, ఇట్లా డేటా అంతా అనుసంధానం చేసుకొని అట్ ఏ టైం నువ్వు సెర్చ్ ఇంజిన్కి ఏదైతే క్వశ్చన్ వేస్తావో కొన్ని లక్షల్లో గణనలు చేసి అదంతా నీ ముందు ఆన్సర్ పెడుతుంది.
At a time within seconds.
ఇప్పుడు ఇప్పుడు ఇదే పని ఇప్పుడు మనం అంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచారు, ఎన్నిసార్లు తెలంగాణలో ముఖ్యమంత్రిగా అయ్యారు, ఎన్నిసార్లు సుదీర్ఘ రాజకీయ ప్రతిపక్ష నేతగా ఉన్నారు, తర్వాత ఆంధ్ర నవ్యాంధ్రప్రదేశ్ ఎప్పుడు విభజించబడింది, నవ్యాంధ్రప్రదేశ్లో ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, అంత టర్మ్ అనేది ఉంటుంది కదా. ఇట్లా మామూలుగా ఇవన్నీ సెర్చ్ చేయాలంటే నువ్వు ఇండివిజువల్గా క్వశ్చన్ అయితే వేయాలిగా, గూగుల్లో సెర్చ్ చేయాలిగా.
ఖచ్చితంగా మీరు చెప్పింది మీరు చెప్పింది ఇప్పుడు క్లారిటీ వచ్చిందండి. అంటే who is the chief minister of Andhra Pradesh అనేది నేను ఒక క్వశ్చన్ అడిగినాను. కేవలం ఆ డేటా దాని దాన్ని మాత్రమే ఇచ్చి ఒక ఫోర్ టు ఫైవ్ లింక్స్ తర్వాత ఏదో బాబు గారి గురించి అది ఇది ఇస్తారు. ఇది ఇప్పుడున్నటువంటి గూగుల్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కంప్యూటర్లో. కానీ మీరు చెప్పే ప్రకారము బాబు గారు ఎన్నిసార్లు సీఎం అయినాడు, లేకుండా అంటే ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినాడు అనే డేటా కూడా అట్ ఏ టైం డిస్ప్లే చేస్తుంది. వీటి కోసం సపరేట్ క్వశ్చన్ అడగాల్సి ఉంటుంది ఇప్పుడున్నటువంటి కంప్యూటర్స్లో.
నేను అదే అంటున్నా, నువ్వు ఒక ల్యాప్టాప్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి ఒక సెర్చ్ చేస్తే అది ఇచ్చేటువంటి ఆన్సర్ కొన్ని వివిధ రకాలుగా ఉంటుంది, నువ్వు వెతుక్కోవాలి.
Okay ఓకే
అంటే జీరో మరియు వన్ అనేది ఏదో ఒక రూపంలో ఉంది ఇక్కడ. కానీ అంటే నువ్వు సెర్చ్ చేసినటువంటి క్వశ్చన్కి జీరో మరియు వన్ బ్యాక్ ఎండ్లో ప్రోగ్రామ్ అనేది ఏదో ఒక రూపంలో ఉంది, either zero or one.
okay
కానీ ఎప్పుడైతే క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, కొన్ని ఇలాంటి జీరో మరియు వన్లు అనేది కొన్ని లక్షలు కొన్ని కోట్లలో అట్ ఏ టైం కొన్ని సెకండ్లో చేయగలుగుతుంది. అర్థమైందా ఇప్పుడు?
ఓకే
సో ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో దాని రిలేటెడ్ మొత్తం డేటా నీ ముందర విత్ ఇన్ సెకండ్స్లో ఉంచుతుంది.
ఓకే.
ఇది క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే. దీనికి రిలేటెడ్గా quantum valley, quantum valley, quantum valley అనే పదం చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎందుకు వాడుతున్నారంటే, రాజకీయంగా, ఆర్థికంగా, భద్రతాపరంగా ఆధిపత్యం చలాయించే అవకాశము ప్రపంచం పైన ఎవరైతే Quantum Valley, క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీలో ముందు ఉంటారో, artificial intelligence, robotics, data centers, cloud computing ఇలాంటి టర్మినాలజీ ఎందుకు వాడుతున్నారంటే, వీటన్నిటిపైన ఎవరికైతే నేర్చుకునే అంటే నేర్చుకునే తత్వం ఉండి అవగాహన ఉన్నట్లయితే ప్రపంచం మీద ఆర్థిక, సామాజిక భద్రత, అదేవిధంగా ఆధిపత్యం చలాయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది.
సంపూర్ణ అవగాహన ఉంటుంది. ప్రతి ఒక్కరికి మన రాష్ట్రంతో అవసరం పడవచ్చు.
మరి దేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా Quantum Valley అనే పదం వాడారా, సిలికాన్ వ్యాలీ అనే పదం వాడారా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదం వాడారా, లేకపోతే మెషిన్ లెర్నింగ్ ఎక్కడన్నా ప్రచారం చేస్తున్నారా?
ఓకే
ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి సుదీర్ఘ ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ పదాలు వా- ఎందుకంటే మన తెలుగు జాతి అందరికన్నా ముందు ఉండాలి ఎక్కడికి వెళ్ళినా అనే నేపథ్యంలోనే కేఏ పాల్ గారు అన్నారు కదా, మామూలుగా ప్రపంచంలో ఇప్పుడు తెలుగు వాళ్ళు అన్ని దేశాలలో విస్తరించి ఉన్నారు, అవసరమైతే యుఎస్ఏలో యుఎస్ ప్రెసిడెంట్ను కూడా నిర్ణయించే శక్తి తెలుగు వాళ్ళకి ఈరోజు రాబోయే రోజుల్లో రానుంది అని చెప్పేసి కూడా కేఏ పాల్ గారు కూడా ఒకానొక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
ఈ సందర్భంగా ఒక ప్రశ్న.
అంటే ఆయనకున్నటువంటి అవగాహన కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి లేదు అనేది ఇక్కడ బాధ అంతే.
ఓకే, ఈ సందర్భంగా ఒక ప్రశ్న అండి. అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది, సీదా చంద్రబాబు నాయుడు గారినే, సీఎం అయినటువంటి బాబు గారిని. ఆ క్వశ్చన్లు ఏంటంటే, ఆ బిల్డింగో గిల్డింగో కట్టాలంటే ఒక నాగార్జున యూనివర్సిటీ లేదా ఆడ కట్టుకో, ఐదారు బిల్డింగ్లు కట్టుకో అనే ప్రశ్న ఒకటి. ఇదే సందర్భంగా ఈ ఉద్యోగాలు లేకనా, లేదంటే చొక్కాయి ప్యాంటు వేసుకుంటే ఏమన్నా హైదరాబాద్లో లేవా, లేకుండా అంటే వైజాగ్లో ఉద్యోగాలు లేవా, దీనికి ఆడా నుంచో బిల్డింగ్లు లేవాలన్నా, ఈ క్వాంటం ఏందో గింటం ఏందో అది ఎప్పుడుకి వచ్చినట్టు అన్నట్టు, అప్పుడు ఎవరు ఉంటారో ఎవరు పోతారో అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా అంటూ ఉండడం మనం చూసాం. సో ఈ క్వాంటం కంప్యూటర్కి సంబంధించి మీ అంచనా, మీ అవగాహన ప్రకారం ఎప్పటికి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెల్ ఫోన్లు సంస్కరణలు అంటే మొబైల్ ఫోన్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ లేకపోతే టెక్నాలజీ పరంగా కానీ ఆ సంస్కరణలో పాల్గొన్నారు, అది రావడంలో ముందుకు నేను కూడా దాంట్లో పాల్గొన్నానని చెప్పి చెప్పుకున్నారు తప్ప సెల్ ఫోన్ నేనే తయారు చేసినాను అంటే గతంలో వ్యవసాయమే దండగా అనే పదం ఏ విధంగా అయితే ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లోకి చొప్పించారు, అదే తరహాలో ఇప్పుడు ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నారంటే సెల్ ఫోన్ నేనే తయారు చేసిన అంటాడు, లేకపోతే ల్యాప్టాప్ నేనే తెచ్చినా అంటాడు, నేనే కనిపెట్టినా అంటాడు.
అంటే వీళ్ళు వక్రీకరించి మాట్లాడుతుంటారు. ఈ సందర్భంగా ఒకటండి,
ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు.
అవును,
ఆ సంస్కరణలో పాల్గొని అవి భారతదేశంలో ఇంప్లిమెంట్ కావడానికి నేను ముందు ఉండాను, ప్రప్రథమంగా ఉన్నానని చెప్పి చెప్పాడు తప్ప దాన్ని వక్రీకరించి ప్రజలకి ఇంకొక రకంగా అర్థమయ్యే విధంగా కన్వే చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఆయన ఇప్పటికి కూడా భేషజాలకు పోకుండా అటు రాజీవ్ గాంధీ గారి గురించి కానీ, పివి నరసింహరావు గురించి కానీ ఈ సంస్కరణలో వాళ్ళు కూడా ముందున్నారని చెప్పి బాబు గారు ఓపెన్గా చెప్తున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఇదంతా వక్రీకరించి చెప్పిన విషయం మనం చూసాం. ఈ సందర్భంగా మీరు చెప్తా ఉంటే నా పర్సనల్ ఫీలింగ్ పంచుకోవాలని నేను గుర్తు చేసుకుని మరి ఒక విషయం చెప్తున్నానండి. గతంలో బాబు గారు ఈ సెల్ ఫోన్లు రాక మునుపు ఒక సంవత్సరం రెండేళ్ల మునుపు అతి త్వరలో మన రాష్ట్రంలోనూ దేశంలోనూ కీలక కీలక మార్పులు చో చోటు చేసుకున్నాయి. మీరు పొలాల్లో ఉంటారు, ఇక్కడ ఇంటి దగ్గర ఉంటాము, ఇక్కడ ఉండే మనుషులు ఈడ ఫోన్ చేసి కరెంట్ వచ్చిందని మీరు చెప్తే మీరు ఆడ మోటార్ వేసుకోవచ్చు అని చెప్తే అందరూ నవ్వినారు. అంటే ఎన్ని మార్పులు చెరుపులు ఎన్ని చూసామంటే బాబు గారు విజనరీ ఏ విధంగా ఉందో.
అంటే ప్రపంచంలో ఇంకొక ప్లేస్లో Quantum Valley ఉంది.
ఓకే.
ఇప్పుడు మన దేశంలో Quantum Valley ఎక్కడుంది అని అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో, మన రాజధాని ప్రాంతంలో Quantum Valley ఉందని సగర్వంగా ప్రతి తెలుగోడు కాలరెగరేసుకొని చెప్పుకునే విధంగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఈ డెవలప్మెంట్కి ఏ కంపెనీలకు అప్పచెప్పాడండి బాబు గారు?
IBM, L and T, అదేవిధంగా ఇస్రో, డిఆర్డిఓ, ఐజర్స్, ఐఐటి బాంబే, తర్వాత టీసీఎస్ కంపెనీ.
Okay okay T C S.
మేజర్గా ఐబిఎం అనేది వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్స్ అండి సామర్థ్యం ఉన్నటువంటి క్వాంటమ్ సిస్టమ్ని అమరావతి ప్రాంతంలో డెవలప్ చేస్తూ ఉంది.
Okay
సో దీనికి రిలేటెడ్ సంబంధించి ఎల్ఎన్టీ, టీసీఎస్ వాళ్ళు ఏంటంటే సాఫ్ట్వేర్ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ ఫెసిలిటీస్ ఉంటాయి కదా, amenities, basic amenities provide చేయడం కానీ ఈ టీసీఎస్ అనేది, ఎల్ఎన్టీ అనేది సహకారం అందిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.
okay okay
సో ఇప్పుడు రాబోయే పది సంవత్సరాలలోనే తెలుగు జాతి అనేది క్వాంటమ్ కంప్యూటింగ్ అందుకోబోతూ ఉంది. నిన్న కూడా nara lokesh గారితో ఎన్విడియా ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అంటే మొదటి స్థానంలో ఉంది అప్డేటెడ్గా ఆ కంపెనీ, అది ఇది అంటే ఎన్విడియా అనే కంపెనీ ఉంది.
okay
సో నిన్న రాష్ట్రంలో అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఐదు వందల స్టార్టప్ల అభివృద్ధికి మేము ముందుకు వస్తామని చెప్పడం జరిగింది. పదివేల మందికి నైపుణ్య శిక్షణ ఇస్తామని చెప్పేసి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో చూడండి, ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో టెక్నాలజీలో ముందున్నటువంటి ఎన్విడియా కంపెనీనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందంటే అర్థం చేసుకోండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లకే అధికారం ఇచ్చారు, కాదనడం లేదు. కానీ ఆయన చేసినటువంటి విజన్ అనేది ఈరోజు భవిష్యత్ తరాలు అందుకుంటున్నాయా లేదా? ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా అవకాశాలు ఆ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చిపోతున్నారు కదా, ఇది గుర్తించండి అంటున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే.